సార్, నేను రాజకీయ కుటుంబంలో పుట్టినోడినైతే కాదు, ఒక సామాన్య వ్యవసాయ కూలి కుటుంబంలో పుట్టినటువంటి నాకు ఇంత మహోత్కరమైనటువంటి పదవి కాదు సార్, బాధ్యతను అప్పచెప్పినందుకు మీకు, మీ కుటుంబానికి రుణపడి ఉంటానని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఇందాక ఒక విషయం చెప్పారు సార్, మనకి మన ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురమ్మని చెప్పేసి అన్నారు సార్. తప్పకుండా మంచి పేరు తీసుకొస్తాను, కానీ చెడ్డ పేరు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మా పాలకవర్గం తీసుకురాదని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ, మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మా వ్యవసాయ మార్కెట్ కమిటీ సభ్యుల తరపున కోన తాతారావు గారికి చిన్న చిరు సత్కారం తీసుకోవాల్సిందిగా కోరుచున్నామండి. రమణ అను నేను
నర్సీపట్నం వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా
నర్సీపట్నం వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా
రాజ్యాంగమునకు బద్ధుడినై,
రాజ్యాంగమునకు బద్ధుడినై, చట్టబద్ధముగా, నిస్వార్థముతో, నిజాయితీగా,
చట్టబద్ధముగా, నిస్వార్థముతో, నిజాయితీగా, బంధుప్రీతికి అతీతముగా,
బంధుప్రీతికి అతీతముగా,
ప్రజాసేవ మరియు రైతు సేవయే ధ్యేయముగా,
ప్రజాసేవ మరియు రైతు సేవయే ధ్యేయముగా
పరిపాలన చేయగలనని,
పరిపాలన చేయగలనని, మార్కెట్ యార్డ్
మార్కెట్ యార్డ్ నర్సీపట్నం అభివృద్ధికి,
నర్సీపట్నం అభివృద్ధికి అహర్నిశలు
అహర్నిశలు, కృషి చేయగలనని, మనసా వాచా,
కృషి చేయగలనని మనసా వాచా,
దైవ సాక్షిగా, ప్రమాణము చేయుచున్నాను.
దైవ సాక్షిగా ప్రమాణము చేయుచున్నాను.
నువ్వు చెయ్యాలా, చేసి తీరితే నువ్వు ఒకడే కాదు, అందరూ ఉంటాం వెనకాల. ముఖ్యంగా ఈ యార్డు శుభ్రంగా ఉండాలి. చూడ, మాసిపోయిన గోడలు, కాలిపోయిన రేకులు ఇవన్నీ తీసి పారే. గోడలు పడకూడదు, సున్నాలి తీసి పారే. గోడ తీసేస్తారు. ఎక్కడ కారితే లీకేజ్ మొత్తం అన్ని కలర్, మొత్తం మంచి కలర్ వేసి యార్డ్లోకి వచ్చినన్ని బ్రహ్మాండంగా కనబడాలి. ఆ ఫ్రంట్ గోడ బాగోలేదు, రోడ్ సైడ్ గోడ చూశాను నేను. ఆ గోడ కూడా రిపేర్ చేసి మొత్తం కలర్ అయ్యి, ఇటుపక్క గోడ, కోట రోడ్డు పక్కన గోడ, అది కూడా స్పీడ్గా. మార్కెట్ యార్డ్లో కలెక్టర్ గారు కానీ ఎవరైనా ఆఫీసర్లు వస్తే, బా ఏం బాగుందిరా మార్కెట్ యార్డ్ అనే విధంగా శుభ్రంగా ఉండాలా. నీకు ఇప్పుడు క్లీనింగ్ కానీ ఎవరైనా కావాలంటే అన్ని డిస్కస్ చేసి ప్లాన్ ఆఫ్ యాక్షన్ తీసుకొని అది ఒకటి చేయాలి ఫస్ట్. సెకండ్ ఏంటంటే, నేను ఉన్నప్పుడు, ఆ రోజు మినిస్టర్గా ఉన్నప్పుడు రైతులకి మట్టి పరిశోధన కేంద్రం ఇక్కడ పెట్టారు. ఇప్పుడు చూశాను, వచ్చారు, కానీ పనిచేయట్లేదు. మట్టి పరిశోధన కావాలంటే మీ పొలంలో మట్టి దేనికి పనికి వస్తుంది, అది పరిశోధన చేసుకోవాలి మీరు. వరి పంట పండదు, అక్కడ వరి పంట పండితే విత్తనాలు కలుపుతారు మీరు, ఏం పండుతుంది? అంచేత మీ పొలంలో ఉన్న మట్టి, మీ పొలంలో ఉన్నాయి కదా, దాంట్లో కొంత మట్టి తీసుకొచ్చి ఇక్కడ పరిశోధన చేస్తే, ఆ మట్టి పరిశోధన చేసిన తర్వాత అక్కడ ఏది పంట వేస్తే బాగా పండుతుంది అని చెప్పి పరిశోధన రిపోర్ట్ వస్తుంది. అది చాలా ఇంపార్టెంట్. మన రైతు చాలా తెలియదు. పండని చోట విత్తనాలు వేస్తారు, పండి చోట విత్తనాలు వేయరు. ముందు పరిశోధన కావాలా, అందుకే పెట్టాను. 5 సంవత్సరాల పాటు పనిచేయలే, అనకాపల్లి పోయింది కేంద్రం. ఇప్పుడు ఇమీడియట్గా కేంద్రాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టి మళ్ళీ రీస్టార్ట్ చేయండి. అమ్మా, కొత్త కొత్త మోడల్స్ వచ్చాయి ఇప్పుడు, పూర్వంలా కాదు, న్యూ టెక్నాలజీ వచ్చింది మట్టిలో, మట్టి పరిశోధన. అది ఇమీడియట్ పెట్టండి ఇక్కడ, విత్ ఇన్ నో టైం. ఎన్ని రోజులు పెడతారు? క్లియర్ చెప్పు, పెట్టకపోతే ఒప్పుకోను. ఎన్ని రోజులు పెట్టగలరు? అంటే పాడవదు, 10 రోజులు కాదు 15 రోజులు కూడా అలాగే ఉంటుంది. అటువంటి స్టోరేజ్ ఇక్కడ లేదు మనకి. ఇక్కడ స్థలం ఇస్తాను నేను, దీంట్లో స్థలం ఇస్తాను నేను. ఎవరైనా పెడతారంటే రండి, ముందుకు రండి, లోన్లు ఇప్పిద్దాం బ్యాంక్ ద్వారా, మీరు వ్యాపారం చేసుకోవచ్చు. మీకు ఇంకా చూడాలనుకుంటే అనకాపల్లి బయ్యవరం దగ్గర కోల్డ్ స్టోరేజ్ ఉంది, తెలుసా ఎవరికన్నా? కొణతాల కొణతాల మనోహర్ నాయుడు గారి కోల్డ్ స్టోరేజ్ ఉంది. మీరు వెళ్ళి చూడండి, దాంట్లో బెల్లం పెట్టొచ్చు, కాయగూరలు పెట్టొచ్చు, చిక్కుళ్ళు పెట్టొచ్చు, టమాటాలు పెట్టొచ్చు. మీకు రేటు వచ్చే వరకు అక్కడ దాచుకోవచ్చు. మీకు అరలు అన్నీ ఉంటుంది, అంతా ఏసీ. ఆ ఏసీ వల్ల పాడవదు. మీరు వారం రోజుల తర్వాత కూడా వచ్చి అమ్ముకోవచ్చు, డిమాండ్ని బట్టి. అది చాలా ఇంపార్టెంట్. రమణ, నువ్వు ఎస్టిమేషన్ చేయించి ఎట్టి పరిస్థితులు ఈ సంవత్సరం దాన్ని పూర్తి చేయడం కోసం ప్లాన్ చేయి. సెంట్రల్ బ్యాంక్ వాళ్ళు డబ్బులు ఇస్తారు, కాదు పెట్టి చేద్దాం. అదొకటి ఇంపార్టెంట్. మూడోది ఏంటంటే రైతు బజార్ లాస్ట్ టైం పెట్టాను నేను. మొన్న వెళ్ళి చూశాను, కార్ ఆఫీస్ చూస్తే కంపు కంపు, కొనడానికి కూడా ఉన్నాడు. ఎన్ని షాపులు పెట్టావు లాస్ట్ టైము? లాస్ట్ టైం ఎన్నమ్మా?
రైతు బజార్లో షాప్.
27, 50 పెట్టవచ్చు. ఉంది. అదే ఏం చేస్తామంటే ప్లాన్ చేసి ముందు షాప్లో అమ్ముకుంటాడు. రాత్రి ఇంటికి వెళ్ళిపోయేటప్పుడు ఈ సామాన్లు అంతా బయట వెనకాల రూములు పెట్టుకుంటాడు, తాళాలు వేసుకు వెళ్ళిపోతాడు. ఒకవేళ రాత్రి అక్కడే పడుకోవాలనుకుంటే ఆ రూములో ఒక పట్టు మంచం, మడత మంచం, అదే మడత మంచం, నులక మంచం వేసి పడుకుంటాడు. ఆ డిజైన్.